మాస ఫలితాల్లో భాగంగా ఈ జనవరి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సర ఆరంభం ఎలా ఉండబోతోంది, జనవరి నెలలో karkataka rashi వారికి ఎలా ఉంటుంది, karkataka rashi వారు తీసుకోవలసిన జాగ్రత్తలు, పరిహారములు, దైవారాధనలు మొదలైనవి విశ్లేషణగా చెప్పుకుందాము మాస ఫలితాల్లో. karkataka rashi అంటే పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు కలిస్తేనే ఇక్కడ karkataka rashi అవుతుంది. karkataka rashi వారికి గ్రహ సంచార రీత్యా ఏకాదశంలో బృహస్పతి చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. లాభంలో ఉన్నటువంటి బృహస్పతి సుదీర్ఘ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేసే దిశగా మీకు మంచి ఫలితాలను ఇస్తాడు ఈ జనవరి నెలలో. నవమ స్థానంలో భాగ్య రాహువు కొంత జాగ్రత్తగా ఉండాలి. మూడో స్థానంలో కన్యలో కేతువు కూడా పర్వాలేదు. అంటే గ్రహ సంచార రీత్యా ఇక్కడ karkataka rashi వారికి ఈ జనవరి నెల కొంత అనుకూలంగానే ఉంది గ్రహయోగము. కారణం ఏమిటి అంటే గురువు, రాహువు, కేతువు మూడు గ్రహాలు కొంత శుభ ఫలితాలను ఇవ్వడంతో పాటు జనవరి నెల ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా బుధుడు చాలా మంచి ఫలితాలను ఇస్తున్నాడు. శుక్రుడు కూడా కొంత మకరంలో మంచి ఫలితాలను ఇస్తూ, కర్కాటకంలో ఉన్నటువంటి కుజుడు కూడా అర్ధశుభుడిగా కొన్ని ఫలితాలు ఇస్తున్నాడు. అంటే కార్యసిద్ధి అనేటువంటిది ఈ ఆంగ్ల సంవత్సరంలో karkataka rashi వారికి చాలా వరకు కూడా కనిపిస్తూ ఉన్నది. ప్రయత్న కార్యసిద్ధి జరుగుతుంది. అంటే మీరు ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నము నెరవేరుతుంది. వస్త్ర ధాన్యాది లాభాలు, బంధుమిత్రుల యొక్క సమాగమం, కలయిక, మాటామంతి వ్యవహారము మీకు బాగుంటుంది. విద్యార్థిని విద్యార్థులకు విజయసిద్ధి అనేది కలగబోతోంది. గత అనుభవాలు ఏవైతే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే పర్వాలేదు. ఆరోగ్యాన్ని బాగా కాపాడుకోండి. ఆరోగ్య విషయంలోనే కొంత అలజడి ఉండే ఆస్కారం కూడా ఉంది. విద్యార్థిని విద్యార్థులకు ఆ జనవరి నెల పద్నాలుగవ తేదీ నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు కూడా ఏకాగ్రత చాలా వరకు కూడా అవసరం అవుతుంది. ఆలోచించి పరీక్షలు రాయండి, ఆలోచించి వ్యాపారులు వ్యాపారం చెయ్యండి, పెట్టుబడులు అలాగే పెట్టండి. ఎప్పుడు కూడా ప్రయత్నాన్ని విసర్జించకుండగా ప్రయత్నాన్ని కొనసాగించండి. వ్యాపారంలో దూకుడుగా వెళ్ళటం కొంత మీకు ఇబ్బందికరమైన పరిస్థితి. ఇక కుటుంబంలో ముఖ్యంగా అపార్థాలు తావివ్వకండి. ఎందుకు? నోరు మంచిగా ఉంటే ఊరు బాగుంటుంది అంటారు. కాబట్టి భార్యాభర్తలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, తండ్రి కొడుకులు కావచ్చు, ఎవరైనా సరే అపార్థాలకు పోకుండా వాగ్ వివాదాల జోలికి వెళ్ళకుండగా కొంత మౌనము సంయమనము పాటించడం వల్ల బాగుంటుంది. అలాగే ప్రణాళికతో పనిచేయడం ద్వారా ఒత్తిడిని అధిగమిస్తారు. జనవరి నెల చివరి వారంలో మీకు ఆర్థిక పరిస్థితి కొంత బాగుపడే సూచన కూడా కనిపిస్తూ ఉన్నది. మీ మీ రంగాల్లో విశేష ఆశించిన ఫలితాలైతే తప్పకుండా పొందుతారు. కీలక విషయాల్లో రాజకీయ నాయకులు పై వ్యక్తులను కూడా కలుసుకోవటం వల్ల కొంత పదవీ యోగ ప్రాప్తి సూచన కూడా గోచరిస్తూ ఉన్నది. శత్రువులతో శత్రుత్వాన్ని పెంచుకోవద్దు. గొప్పవారితో పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో ఒక క్లిష్టమైన సమస్య నుంచి కూడా బయటపడతారు. కుటుంబ స్త్రీలతో, కుటుంబంలో ఉన్నటువంటి ఆడవారితో ఈ ఆస్తి సంబంధమైనటువంటి విషయముల యొక్క చర్చ ఒక గొడవకు దారి తీయవచ్చు. కాబట్టి కొంత మౌనంగా ఉండండి. ఆస్తి సంబంధంగా, ధన సంబంధంగా ఎటువంటి చర్చలు మీ భాగస్వామితో, భార్యతో భర్త చేయడం మాత్రము ఈ నెల ఒక రోజులు కొంత జాగ్రత్తగా ఉంటే కుటుంబంలో చికాకులు అనేటువంటివి కూడా తొలగిపోతాయి. ఇంటికి సంబంధించిన ఒక పెద్ద వ్యక్తి యొక్క అనారోగ్య సూచన కూడా కొంత ఆందోళన కలిగింపచేస్తుంది. పాత వ్యవహారాలు, పాత బాకీలు కొంత వసూలు కావచ్చు.
ప్రయాణాలు లాభిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచన చెయ్యండి. ఇరవై ఐదు ఇరవై ఆరు జనవరి తా తేదీ తేదీల్లో కూడా విపరీతమైన ఒత్తిడి అనేటువంటిది కూడా ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ జనవరి నెలలో తీసుకోవద్దు కర్కాటక రాశివారు. నిరుద్యోగులు గట్టి ప్రయత్నం చేస్తే ఉద్యోగం అనేది ఫలించవచ్చు. ఇవి సాధారణమైన ఫలితాలు కర్కాటక రాశి వారికి జనవరి నెలలో. ఇక పరిహార విషయానికి వచ్చినట్లయితే అదృష్టయోగము అరవై మూడు శాతం కాబట్టి ప్రతిరోజు హనుమాను దండకము, హనుమాన్ చాలీసా పారాయణము, నవగ్రహ స్తోత్ర పారాయణము చేయటం చాలా వరకు కూడా మంచిది. అలాగే విష్ణు ఆరాధన, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం కూడా మీకు నాలుగు శనివారాలు చేయటము, నాలుగు శనివారాలు దీపారాధన చేయటం వల్ల కూడా యోగదాయకమైనటువంటి మంచి ఫలితాలు మరిన్ని కూడా కలుగుతాయి. అలాగే ప్రతి శుక్రవారము, గురువారము కాలభైరవ స్తోత్ర పారాయణము, కాలభైరవాష్టకము చదివితే చదివి బొట్టు పెట్టుకోండి, నరఘోష కూడా తొలగిపోతుంది. నాలుగు శనివారాల్లో మీ సంబంధం దగ్గరలో ఉన్నటువంటి గోక్షేత్రంలో గోవులకు ఏదైనా తినిపించడం చేయండి, గ్రాసం పెట్టండి, సరిపోతుంది. ఇటువంటి పరిహారాలు పాటిస్తే ఈ జనవరి నెల కర్కాటక రాశి వారికి అనుకూలంగానే ఉంటుంది. కర్కాటక రాశి వ్యక్తులు ఎవరైనా వ్యక్తిగత జాతకం చెప్పించుకోదలుచుకుంటే కనుక తప్పకుండా ఈ కింద కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేసి మాట్లాడవచ్చు, నేను మాట్లాడతాను. ఇక జాతకం అంటే అపాయింట్మెంట్ ఉంటుంది, తప్పకుండా తీసుకోవాలి. మరలా వచ్చే మాసం కలుసుకుందాము. అంతవరకు సెలవు. కర్కాటక రాశి వారందరూ బాగుండాలి, అష్టమ శని దోషం తొలగిపోయి మంచి ఫలితాలు కలగాలి అని ఆశీర్వచనమిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.